అయితే అంగన్వాడికి పంపించాలంటే లేదా?
అంగన్వాడీ కూడా లేదు సార్. లేదు
లేదు సార్ ఊర్లో. ఇక్కడ బడి లేదు సార్. సార్ అక్కడ బోర్డు అయిపోయింది సార్, ట్రాక్టర్లు బోర్ తిమ్మాపురానికి వేములపాడు రోడ్డు
ఏం బోర్డు ఏమ్మా రోడ్డు వేసిపించేదానికా?
లేదు సార్, కన్ఫ్యూజ్ అయ్యి వేరే ఊర్లోకి వెళ్తున్నారు.
ఫస్ట్ ఊరు నీట్గా పెట్టేది నేర్చుకోండి. మేము వచ్చి చేసేది కాదు ఇదంతా.
సందు నీట్గా ఉంది సార్.
ఏడుంది మీదొక్కటి బాగుందా?
మా సందు
ఊరంతా వద్దా? నువ్వు ఈ రోడ్ నువ్వు వాడవా? వాడవా? ఈ రోడ్డు వాడవా?
అంతా తిరుగుతాంలే సార్.
అన్నీ నీ రోడ్లే అమ్మా. ఊర్లో నువ్వు పోవాలనుకుంటే నువ్వు ఎప్పుడు పోవా? ఇంకా మళ్ళా వాళ్ళ రోడ్డు వీళ్ళ రోడ్డు కాదు, అన్నీ మన రోడ్లే, మన ఊర్లే, మన ఇల్లులే.
ఎందుకు సార్?
అర్థమైందా? అదే అది మాత్రం ఒప్పుకోదు.
ఇది 2006లో సార్ వేసింది రోడ్డు.
అదే రోడ్డు పైన రోడ్ ఏమంటారు మళ్ళీ నన్ను వచ్చి? ఎట్లా ఈ ఊరికి నీళ్ళు ఏడ నుంచి వస్తున్నాయి? ఏమి అది బోరా లేకపోతే పైప్ లైన్ ఏమన్నా ఉందా ఎక్కడి నుంచి అన్నా? ఇది సత్యసాయిదా? ఇది వస్తున్నాయా నీళ్ళు సత్యసాయివి?
వస్తున్నాయి.
దానికి ఏమి ఇదేం లేదు.
ఇదేం లేదు,
వస్తుంది మనకు పీడబ్ల్యూ స్కీమ్ కూడా ఉంది.
మన గుడి టెంపుల్ కంటే వస్తాయి. అప్పుడు నాయన ఇచ్చినప్పుడు వేసిన గ్రాంట్ ఇది.
వస్తున్నాయా దీంట్లో?
వస్తున్నాయి సార్. అది ఓల్డ్ బాయ్
ఇది ఎట్లా ఎన్నిసార్లు ఒకసారి పంపింగ్ చేస్తారు దీంట్లోకి?
సత్యసాయిలు కూడా ఇస్తున్నారు సార్. యాక్చువల్గా ముందు డ్రింకింగ్ వాటర్ కానీ కొద్ది దానికి కూడా డొమెస్టిక్ మనకు ఎక్కువ అవసరానికి కూడా ప్లాన్ చేస్తున్నాం. అది నగరూరు నుంచి వస్తాయి సార్ ఇక్కడికి. ఎక్కువ కూడా అవసరం అయితే ఇచ్చేది ప్లాన్ చేస్తున్నాం.
అంత మన ఊరికి కూడా ఇవే నీళ్ళ? సత్యసాయి నీళ్ళే. ఇవేం రావా? గండికోట ఏం రావా?
అంటే కూడా కనెక్షన్ ఉంది. నెక్స్ట్ అది కూడా ఆల్టర్నేటివ్గా మనకు ఉంటుంది సార్. ఉంది సార్ ప్రొవిజన్ ప్రతి ఊరికి ఉంది దాంట్లో.
ఓకే, అది కొత్తది కదా మనం పెట్టేది.
లేదు ముందు కూడా కనెక్షన్లు ఉన్నాయి, దీన్ని వాడుకున్నట్లు
దానికి కూడా కనెక్షన్ ఉన్నాయి దీనిలోకి.
ఓకే,
ఉన్నాయి కానీ రాలేదు.
అవి రాకపోతే
ఎక్కడున్నాయి ట్యాంక్స్? ఎక్కడున్నాయి ఇంకా ఇది కాకుండా ఈడ?
ఇది రాకుండా ఇంకొకటి ఆ సందులో ఉంది.
సో ఈ ఊరికైతే నీళ్ళు ఎప్పుడు ఇబ్బందిలే.
ఇబ్బంది లేదు,
మీకేం లేదన్నా ఇబ్బంది ఏం లేదు, నీళ్ళు అయితే బాగా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఎక్కడికి ఇట్లా పోతా ఉన్నాము?
ఇక్కడ బోరింగ్ ఉంది సార్, అది బోర్డు వేసినారు. బోరింగ్
ఏం చేయాలి చెప్పు ఇప్పుడు?
తీసేయాలంట సార్ వాళ్ళు వెనుకోనున్నారు. బోరింగ్ ఆడ ఉంది సార్, అది బూడి పేసినారంట, నీళ్ళు అవసరం అని.
అవునమ్మా, నీకేమి ఇప్పుడు నీకేమి ఇప్పుడు దాంతో నీళ్ళు వస్తున్నాయి కదా బ్రహ్మాండంగా, నీకేమి ఎప్పుడు వస్తున్నాయిలే ఈడ అన్ని బాగా ఇప్పుడే చెప్పినారు కదా బాగా వస్తాయి నీళ్ళు
రావు సార్, రానప్పుడు
నీళ్ళు బాగా వస్తున్నాయి.
అనేసి.
ఆడ చెప్పినారు సార్. ఆడ.
బోర్లు చేయరమ్మా, బోర్లు అది రూల్ వచ్చింది గవర్నమెంట్ అది, బోర్లు చేసేదానికి లేదనేసి. ఏడంటే ఆడు తవ్వేదానికి ఇల్లంతా చేసేవాళ్ళు లేరు కాదు, ఎవడాడు చెప్పేది చేసేవాళ్ళు లేరని, చేసేవాళ్ళు ఉన్నారు.
ఇట్లా వెళ్ళిపోయినారు ఊర్లోంచి. ఇదంతా కొద్దిగా నీట్ లేదు. ఇది కూడా కొంచెం రోడ్డు ఉంది సార్, సీసీ రోడ్డు కింద ఉంది సార్.
దీని కిందనా?
ఇక్కడ రోడ్డు ఉంది.
ఆహా ఆహా.
ఆడ ఫుల్ వాటర్ లీక్ అవుతుండే స్కూల్లో, అంతా ట్యాప్ సుమారుగా వాటర్ పోతున్నాయి సార్.
నీట్గా లాస్ట్ ఇది గుడి.
అది చేశారంట.
మన స్కూలే లేదన్నారు వీళ్ళు.
స్కూల్ లేదు, అంగన్వాడీ సెంటర్ ఒకవేళ టీచర్ని ఇస్తే పోతుంది సార్, ఎవరైనా వచ్చి సపోజ్
స్కూల్ ఉంది ఉంది ఉంది.
చేసుకోవచ్చు.
చేసి. స్కూల్ ఉంది మొన్న డాక్టర్
ఏడ అంతమంది కూడా ఉండిండారు స్టూడెంట్స్ ఇంతే.
ఉన్నదైనా 34,
60 70
లేదు సార్, మెర్జ్
అవునవును
పోతుంది దీంట్లో
చేసేస్తారు, రోల్ లేకుండా
30 ఏళ్ళు ఉన్నాయి కరెక్ట్గా. ఫుల్ ఇక్కడ నీళ్ళు పోతుండే మొన్న చూసి చెప్పినా కొంచెం చేశారు.
ఆ.
దీన్ని ఫస్ట్ కట్టేస్తే స్కూల్
ఇది అంగన్వాడీ రెండు మెర్జ్ చేసేస్తారు సార్ మనకి స్కూల్స్ రోల్ లేకుండా.
సో వీళ్ళు ఎక్కడికి పోతున్నారు మామూలుగా? వీళ్ళకి స్కూల్ గీళ్ళు అంటే ఆడికే వచ్చేస్తున్నారు.
మన ఊర్లోకే.
అవునులే.
అప్పుడు మా ఊర్లో ఇటుకు వస్తుంది, ఇప్పుడు ఆటికి వస్తున్నారు అంతే, ఏం లేదు.
కానీ
రివర్స్. అప్పుడు ఇది అన్నారు. మన పిల్లలు
బాగాలేదు ఈరోజు. నమస్తే అమ్మా. ఎంతమంది ఉన్నారు పిల్లోళ్ళు ఈ ఊర్లో? సన్న పిల్లోళ్ళు ఎంతమంది ఉన్నారు అంటున్నా?
25 మంది ఉన్నారు సార్.
25 మంది ఉంటారు.
10 మంది మన స్కూల్లోకి వస్తారు.
ఎట్లున్నాయి పొలాలు గిల్లాలు? ఎట్లున్నాయి పక్కన ఈ పక్కన? మీకంతా శనిగే కదా ఇటు సైడ్ అంతా?
వాన వల్ల సార్ పత్తి శనగ
రైల్వే
శనిగే కదా మొత్తం ఎక్కువ. మళ్ళీ పత్తి కూడా రొంత వేస్తారులే.
పత్తి
శనగ బాగా చేస్తారు. ఫస్ట్ పండించినాము
ఎవరు ఈ పెద్ద ఆమె? ఎవరు? ఏడ ఇల్లు మంది?
మంచిగా
ఇదే
ఏడ ఇల్లు? నీ ఊరు సరేలే, ఇల్లు ఏడా?
పెద్దవాళ్ళ
ఎవరున్నారు నీకు తోడు?
కోడళ్ళు
కోడళ్ళు బాగా చూసుకుంటున్నారు లేదా? బాగా చూసుకుంటున్నారు లేదా?
లేదు చూసుకుంటాను నేనైతే
చూసుకుంటా అన్నారు సార్లు, ఇంకేం కావాలి ఇంక దానికంటేనా?
కళ్ళుగా ఉంటావు సార్.
కానీలే. పెన్షన్ గింషన్ వస్తుందా లేదా?
వస్తుంది, ఎంతనైనా వస్తుంది.
ఎంత వస్తుంది పెన్షను? ఎంతోనా మరి వస్తుందా లేదా 4000?
4000 అని చెప్పవా? అటంటే ఎట్లా?
వస్తుంది.
ఏం చేస్తున్నావు దాన్ని? ఎత్తి పెడుతున్నావు, ఎవరికైనా ఇస్తున్నావా?
కొడుకులు కొడుకులు
కొడుకులకి ఇస్తున్నావు. నీ మందులకు పెట్టుకున్నావా లేదా? రొంత పెట్టుకోరు, అంత ఇచ్చేద్దు.
పెట్టుకుంటా.
రొంత పెట్టుకో నువ్వు.
కొడుకులు ఆడికి పోతాడు, కొడుకు చెరుకులు అమ్ముతాడు.
నువ్వెందుకు బడికి పోలేదు?
ఈ పాప టౌనే.
వారిని ఏడ తాడిపత్ర టౌన్లో ఉంటుందా?
భర్త చనిపోయింటే ఇటుకు చనిపోయాడు.
ఏమ్మా ఎట్లా చనిపోయినారు?
సూసైడ్ చేసుకున్నాను.
ఏమంట కారణము?
ఏమో తెలియదు. నేను ఇక్కడ ఉన్నానా అమ్మ వాళ్ళ ఊర్లో. తమ్ముని నిశ్చితార్థం ఫర్నిచర్ షాప్ శివాలయం రోడ్లో, రామంజనేయులు.
ఏం పని చేసేటోడు? ఆహా, ఎన్నాళ్ళైంది?
సంవత్సరం అయిపోయింది. ఇక్కడే ఉన్నాను. వాళ్ళైతే ఏమీ లేదు నాకు. పిల్లలు చదువుకి ఇల్లు ఏం లేదు. పింఛని కూడా రావడం లేదు.
ఎన్ని అట్లా పెన్షన్ సర్టిఫికేట్ చేయించుకున్నావా?
చేపించుకున్నాను.
మా డెత్ సర్టిఫికేట్ ఏమో నాకు
సరే,
ఇది ఇస్తారు
డిసెంబర్లో వస్తున్నాయి, అప్లై చేసుకోండి.
డిసెంబర్లో వస్తా, 5వ తారీఖు లోపల అప్లై చేపిస్తానమ్మా. నేను సర్టిఫికేట్ తీసుకొని చేపాను, ఖచ్చితంగా చేపిస్తాను.
చేపియండి అన్నారు అంత అట్లా
వేములపాడు పంచాయతీ అక్కడ పోతే నేను చెప్తానమ్మా.
మన దగ్గర
ఇప్పుడే లేకుంటే పంచాయతీ సెక్రటరీ కూడా చెప్తానమ్మా. నాకు తెచ్చి లేకుంటే ఎండిఓకి నాకు ఎక్కడికి వచ్చినా నేను ఫాలోఅప్ చేస్తానమ్మా.
మనం నాయన దగ్గరికి వచ్చింటిమి.
చూడన్నా, చేపించేసేయండి.
చేపిస్తాను.
ఇద్దరు.
డిసెంబర్లో వస్తాయి, అప్లై చేసుకోండి.
5వ తారీఖు లోపల నువ్వు వచ్చేసి నాకు కాసమ్మా.
5 లక్షలు ఇస్తా, 6 నెలలు పడుతుంది అంటున్నాడు.
ఎవరు?
అలా మా పంచాయతీకి వచ్చింటున్నాడు.
ఆహా,
ఆయన దగ్గర చెప్పినాక మళ్ళీ అడుగు పోయింది. 6 నెలలు పడుతుందంటే అబ్బాబా సెటిల్ చేయండి ఒకటి తిరిగి అడుగుతుంది. ఆ పిల్లల పేరుతో ఏమంటే నా పేరుతో రూపాయి వద్దు, పిల్లల పేరు తెచ్చుకొని నీ పిల్లలు కదా అడుగుతుంది.
అంటే సెటిల్ చేయాలంటే అంతే, ఆ పిల్లల పేరుతోనే అంతేలే అంతేలే. ఏమ్మా ఎట్లున్నారు అంతా బాగున్నావా? ఏమి నీళ్ళది ఇది?
పొలాయి గుంత
అట్లా కాదు, ఏడ నుంచి వస్తాయి? దీని కనెక్షన్ ఎక్కడి నుంచి ఉంది అన్నా?
మనకి పైప్ లైన్ ఉంది సార్, కింద ఉంది సార్ పైప్ లైన్.
మంది
అదే అన్నా, దేని నుంచి వస్తుంది అంటున్నా.
మన సత్యసాయి
సత్యసాయి.
పంచాయతీ వచ్చేది, పంచాయతీ కనెక్షన్ టెంపుల్ కా నుంచి అది కుళాయి పైపు
ఇదేమిది చేతి పోరుదా? ఇది ఏమన్నా కుళాయిది క్లోజ్ చేసినారా?
తగలకోకుండా
అంటే వీళ్ళకి కుళాయిలు ఉన్నాయా ఫుల్గా? ఏమ్మా దీనిలో నీళ్ళు రావా మీకు?
వస్తాయి.
రావు సార్, పైకి ఎక్కవు సార్.
ఆహా. అంటే కంప్లైంట్ ఏమైనా చేసినారా?
వాటికి ఎక్కుతాయి.
ఎక్కవనా లేకపోతే ఏమైనా లోపల ఏమైనా సమస్య ఉందా పైపుది?
లోపల ఏం లేదు సార్, నీళ్ళు పై కింది నుంచి పైకి ఎక్కవు.
ఏమన్నా ఎవరు ఇక్కడ వాటర్ ఏడున్నాడు అన్నా? ఏమన్నా ఏమన్నా సమస్య ఏమిది? చెక్ చేయించినారా లేదా?
నా చెక్ చేయలేదు సార్, నాకు ఇప్పుడు చెప్పారు సార్. చెక్ చేపిస్తాను, చెక్ చేపిస్తారు సార్, ఇప్పుడే
చూడండి ఒకసారి చెక్ చేయండి.
వస్తాయి, పైకి ఎక్కవు,
చెక్ చేపిస్తారు సార్.
పైకి
మన ఇంజనీరింగ్
తగ్గు నుంచి పైకి ఎక్కవు.
ఈ కుళాయికి ఎక్కుతాయి కదా,
అసిస్టెంట్ చెప్తారు
ఈ కుళాయి కాదు.
నువ్వు ఎప్పుడైనా ప్రయత్నం చేసినావా లేదా?
అమ్మా నీకు
ఏం లేదు సార్.
మళ్ళీ చెప్పాలా మాకు తెలియదన్నా అని చెప్పు.
ఈ కుళాయికి వస్తేనే పాసి వస్తుంది. పాసి పట్టింది కదా ఆల్రెడీ, నీళ్ళు వస్తేనే కదా పాసి పట్టేది.
బట్ట కట్టుకున్నారులేనా
అదే
సార్, మరి చూస్తాలమ్మా
వస్తున్నాయిలే. కరెంటు ట్రబుల్ ఉన్నప్పుడు
ఒకసారి చెక్ చేయండి అన్నా.
చేస్తాను
ఇది ఆడుండేది కూడా, అది కూడా మూసేసింది ఎందుకు?
సార్. అది దాన్ని తీసేసి కింద పెట్టుకున్నాను సార్, అక్కడ రాకుంటే
ఆహా
హైట్ మీద కిందికి రాకుండా
హైట్
అట్లనా? అంతేలే, ప్రెషర్ ఉండిండదు.
కింద
సో కిందకి దీన్ని కూడా కిందకి ట్రై చేయండి అన్నా.
చేస్తాను సార్,
ఉన్నదే మారుస్తే అయిపోయాయి కదా.
గుంత తీసి గుంత
కింద పెట్టుకుంటే అయిపోయింది. గుంత వేసి పెట్టుకుంటే
అంటే వాళ్ళకి అవసరం లేదంటే వదిలేసేయండి, ఎందుకంటే వాళ్ళు వేరే, మీకేమైనా వేరే నీళ్ళు వస్తున్నాయా?
ఏం రావు సార్,
పంచాయతీ ట్యాంక్ కాడికి కానీ కొన్ని నీళ్ళు అయితే
ఆడికి పోయి తెచ్చుకుంటారా మీరు?
తగ్గుకు పోతే.
ఆ తగ్గంటే ఎంత దూరం ఉందిలే, నువ్వు బాగా చెప్తావు అమ్మా. దా ఆ ఊరికి తీసుకెళ్తా, కిలోమీటర్ పైకి కొండెక్కాల.
అక్కడ ఒక గంట పొలం. ఊరికి నీళ్ళు వచ్చిందేలే, పెద్ద గ్రాంట్ ఇచ్చినాకనే వేసిన సందర్లో కుళాయిలు, ఈ కుళాయిలన్నీ
ఇవన్నీ వస్తానంటున్నాయిలే, ఊరికే అది కట్టినారు అంతే.
వస్తాయి.
అదంతా వాళ్ళు పాచి రాకోకుండా ఏమన్నా రాకోకుండా కట్టినారు.
పాసి రాకుండా కట్టారు. కట్టినారు. అదే
ఏం పని చేస్తున్నావు నువ్వు?
మగ్గం వేస్తాం సార్.
మగ్గం నేస్తావు. ఎంతమంది ఉన్నారు మీ ఊర్లో? ఈ ఊర్లో
90 మంది ఉన్నారు సార్ అంతే.
కాదబ్బా, మాకు నేసేటోళ్ళు మీరు ముగ్గురు ఉన్నారు.
ముగ్గురు ఉన్నారు సార్.
ఓహో, మీరు ఆటోలేనా లేకపోతే ఊరికే మొదలు పెట్టినారా నేయడము?
మేము మొదలు అడిగిలు ఇచ్చి వస్తాం సార్ మగ్గం.
ఆహా, చేతిదేనా లేకపోతే కరెంటుదా?
కరెంటు మగ్గం సార్, కరెంటు మగ్గం.
కరెంటు మగ్గం. ఏ నో వస్తా. ఇంకా నువ్వేం చేస్తున్నావు?
వాడు మనూరే మున్సిపాలిటీలో పంచాయతీలో పనిచేస్తారు.
దా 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 పంచాయతీలో పని చేస్తావు. మీ జీతాలు పడుతున్నాయా లేదా మీకు?
ఒకటి పడింది సార్,
ఒకటి పడింది. ఎన్ని నెలలకు ఒకసారి పడుతున్నాయి జీతాలు?
3 నెలలు.
3 నెలలకు ఒకసారి. ఇప్పుడు ఒకటి పడిందంటే ఈ 3 నెలలు పడిందా? దాంట్లో నీ ప్రకారం అదేనా?
సార్ గ్రాంట్ వచ్చింది సార్, అడ్జస్ట్ చేసి పెడతా సార్. మన గ్రాంట్ 15 ఫైనాన్స్ పడింది సార్, వచ్చిన వెంటనే దాన్ని పెట్టి
అన్నా ఎన్ని బకాయిలు ఉన్నాయన్నా వీళ్ళకి మామూలుగా?
మీకు ఎన్ని నెలల వరకు ఇచ్చారు?
3 నెలలు రావాలి సార్ వీళ్ళకి.
3 నెలలు.
వీళ్ళకి 3 నెలలది రావాలా?
3 నెలలు సార్. పంచాయతీ
మామూలుగా అదే మెథడ్లో పోతుందా? 3 నెలలకు ఒకసారి పడేదేనా మీకు, లేకపోతే అంతకుముందు లేవు? ఎవరున్నారు ఇక్కడ?
సెక్రటరీ ఉన్నారు సార్.
ఎంతమంది ఉన్నారు వీళ్ళు ఊర్లో?
ముగ్గురు సార్.
దా, నువ్వెన్నాళ్ళ నుంచి ఉన్నావు?
సార్ ఎక్కినాం సార్.
నువ్వు ఈసారి ఎక్కినావు.
ఆయన పాతోడే.
నువ్వు పాతోడివి. మామూలుగా ఎట్లా పడతాయి మీకు జీతాలు?
6 సంవత్సరం 6 నెలలు అటుంటే
ఎట్లంటే అట్లా. ఈసారి పడినాయి మూడు ఎన్ని రోజులు పడినాయి ఇప్పుడు వీళ్ళకి?
ఇప్పుడు మొన్న గ్రాంట్ అడ్జస్ట్ అయింది సార్. ఇప్పుడు 2 months pending ఉంది సార్.
2 months pending ఉన్నాయి, పడతాయంటున్నా.
ఈ నవంబర్ అయిపోతానే పెడతా సార్.
ఏమ్మా బాగున్నావా? నీ కూతురు ఎవరు ఉండాలి కదా, పోయినసారి ఇక్కడ కలిసింటి. స్కూల్కి వెళ్ళిపోయినారా? పోతారా రెగ్యులర్గా? ఇంకా ఏమ్మా ఏమి బావి ఉందా లేదా ఎట్లా ఎట్లా ఇది?
అది సెట్ చేసి బుడినాను.
ఎవడు వాడతాడులే బావులు ఈ కాలంలో, అన్ని మూసి పారేస్తా ఉంటారు.
ఇప్పుడు నీళ్ళు కొట్టే బోర్లు చాలా
ఏమి ఇదంతా ఒకసారి శుభ్రం చేసుకోకూడదా మీరు అందరు కలిసి? ఊర్లో వాళ్ళందరూ వద్దా? మీకు అవసరం లేదా?
అంతా చెట్టు అంత ఉండే సార్, క్లీన్ చేయించేసాం సార్ అంతా.
పూర్తిగా
ఇప్పుడు నీదే బాధ్యత ఇది, వాళ్ళు చేసుకున్నా లేకపోయినా నువ్వు వచ్చి చేసుకో.
లే క్లీన్ చేయి ఖచ్చితంగా
నీకు ఉండేదే జాబ్ అంటే నీకు ఇట్లాంటివే కదా ఉండేది, ఇంక వేరే ఏమైనా ఉన్నాయా మనకి?
లేదు సార్, పూర్తిగా ఉండే సార్, చెట్లు గిట్లు అంత ఉండే సార్, అంతా క్లీన్ చేయించేసాం సార్. దీంట్లో కూడా వాటర్ లేకోకుండా
నేను ఇవి చాలా అబ్జర్వ్ చేస్తా అంటే వచ్చినప్పుడు బాగున్నాయా లేదని.
ఖచ్చితంగా సార్.
సో నీది బాధ్యత, వాళ్ళు చేసినా చేయకపోయినా నువ్వు ప్రభుత్వం అన్ని కాపాడేది బాధ్యత నీదే.
ఈ రోడ్డు మీద అంతా నీళ్ళు పడి
ఖచ్చితంగా
సరేనా?
అంతా ఇది పక్కన ఉండే సార్ మట్టి అంతా.
ఇదేమి రోడ్డు అక్కడ ఎట్లా ఇట్లుంది అంతా
ఇప్పుడు లెవెల్ డిఫరెన్స్ ఇట్లా ఆ రోడ్డుకి రోడ్డుకి వేరే ఉండడం వల్ల ఇట్లా సట గుంత పడితే
జాయింట్ చేసిన తర్వాత ఇక్కడ
చూసుకోకుండా చేసింటారు.
ఆటోమేటిక్ నీళ్ళు వస్తాయి సార్.
అవును, ఈ కాలువలు ఇప్పుడు ఎట్లా కాలువలు ఉన్నాయి కదా, దీన్ని వర్కింగ్ కండిషన్లోకి తీసుకురావచ్చు కదా వీళ్ళకి.
సార్
వీళ్ళు ఏం చేస్తున్నారు ఇప్పుడు ఇంట్లో, ఎక్కడికి పోతున్నాయి వీళ్ళకంతా?
తీసుకురావచ్చు
ఏమ్మా మీవి అన్నీ ఎక్కడ కనెక్షన్లు చేసుకున్నారు మీరు ఇండ్లలో బాత్రూమ్లవి? అంతే దీంట్లోకేనా?
మేము లేదు సార్, ఇక్కడే ఎత్తుకుంటాం, సైడ్ పోతుంటున్నాం, అందుకే రోడ్డు మీద.
అంటే మీ నీళ్లు గీళ్ళు ఎడికి పోతున్నాయి ఏం అడుగుతున్నా?
అంటే బాత్రూమ్ గుంతలు పెట్టుకున్నారు, గుంతలు పెట్టుకున్నారు కదా, ఇట్లా పెట్టుకుంటే సేఫ్.
బాత్రూమ్ మీకు ఇంకుడు గుంతలు ఉన్నాయా? కింద గుంతలు కట్టినారా? ప్రతి ఇంటికి ఉన్నాయా? ఉండేటి ఉంటే మేలు, మనకి
నీళ్ళు అట్లా ఉంటే సేఫ్.
కాలువలన్నీ
వాడుకోకుండా మేలు.
అవును సార్, మట్టి తీసింది,
బుడిపోయినాయి సార్. 15 ఏళ్ళు ఇప్పుడు వేసినారు.
తెలుసు తెలుసు తెలుసు.
మట్టి
ఇప్పుడు మనం అన్ని ఇప్పుడు ఓపెన్ చేసినాం సార్, అన్ని తీసేసి పైప్ లైన్.
ఇక్కడ కరెక్ట్ ఈ పొజిషన్ ఉంది సార్.
అదే చూసినా కదా నిన్న.
ఆడ ఈ పొజిషన్ ఇది.
ఏమ్మా ఎట్లున్నారంతా, బాగున్నావా? ఏం అట్ట పరిగెత్తినా వచ్చిండేది నీకోసం అంటే నువ్వు పారిపోతే ఎట్లా?
కాదు సార్, బ్యాగ్ తేపు అంటే
ఏం బ్యాగ్ దేనికి నాకేమైనా ఇప్పిస్తున్నావు ఏంది?
కాదు సార్, ఆ సార్ చెప్పింది, ఆ సారు బ్యాగ్
సార్కు బ్యాగ్ తేపంటే పోయినా సార్.
ఏరి మీ వాళ్ళు ఏరి ఇంట్లో వాళ్ళు ఎంత లేరా?
కొడుకే సార్, మా ఆయన లేడు సార్.
ఏం చేస్తున్నాడు కొడుకు?
వ్యవసాయమే.
వ్యవసాయం. రండి ఇట్లా మీరే.
మన అశోక్ పెళ్లి కంకిరెడ్డిపల్లి చిన్న పెళ్లి వచ్చినాం, చెల్లెలు కొడుకు మా చెల్లెలు.
అవును, ఎటుంది మీకంతా ఊర్లలో అంతా ఇడ బాగానే ఉందా? ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా? ఏమైనా ఉందా చెప్పేది?
ఏం లేదు.
నీళ్ళు కావాలి బాగానే వస్తున్నాయి మీకు.
రోడ్డే సార్ క్లీన్ చేస్తే.
రోడ్డు క్లీన్ చేసినాము.
అది కాదు సార్, పైప్ లైన్ లోపల లోన్ లేదు.
ఏమైంది వీళ్ళకి? పైప్ లైన్ లేదన్నా మీరు సమస్య ఏంది?
యూజీడీ మాదిరి పైప్ లైన్ వేయాలని.
యూజీడీ రాదమ్మా. యూజీడీ తాడిపత్రి లాంటి ఊర్లోనే చచ్చిపోతున్నాం, దాన్ని మెయింటైన్ చేయలేక.
అంటే ఇప్పుడు సైడ్ కాలువలో పోతే మళ్ళీ సైడ్ మళ్ళీ మట్టి అంతా అట్లా పడతా ఉంటుంది సార్, వేస్ట్ మట్టి.
మట్టి ఎట్లా అంటే అదే అమ్మా, ఇప్పుడు 15 ఏళ్ళ కిందట వేసిండేది మీరు ఒక్క రోజన్నా ఎవరితోనా క్లీన్ చేపించి కంప్లైంట్ చేసింటే వచ్చిండు.
చేసినాం సార్, ఇంకా చేసినాము కాలేదు.
మా ఊరికే అనద్దండి దయచేసి, మీకు పని చేయించినాము ఊరికే అనద్దండి చేసినాము కాలేదని. ఒకరము పట్టించుకోము, నేను పట్టించుకోను, వేరే పని ఉందంటే అంతే కదా. ఇంకా నుంచన్నా క్లీన్ చేసినారు, బాగా పెట్టుకోండి అంతా, సరేనా? మీకు ఏమైనా ఉంటే కూడా మీ సెక్రటరీ ఉన్నాడు, ఆయన పలకకపోతే నా దగ్గరకు వచ్చి చెప్పండి. మళ్ళా నేను ఊర్లోకి వచ్చినప్పుడు వచ్చి చెప్పినట్టే నేను వినను. పని ఎవరిది? కరెక్ట్, మీరు ఉంటాండి ఊర్లో, నేను కాదు కదా. నేను ఎప్పుడూ ఇట్లా ఒకసారి వచ్చిపోతా, మిమ్మల్ని కలిసిపోతా, మాట్లాడిపోతా, అంతే కదమ్మా. మళ్ళా సో మీకు ఏదైనా అంత అర్జెంట్ అంటే పెద్దోళ్ళు ఉన్నారు ఊర్లలో, సెక్రటరీ, పంచాయత్ సెక్రటరీ అంటే పని ఏంటి అనేది ఏంది, మీ ఊరంతా చూసుకొని మీకు అంతా కరెక్ట్గా ఉందా లేదా చెప్పేదానికి. సో చేయండి. మీకు ఫ్యూచర్లో సమస్య వస్తే మీరు కంప్లైంట్ చేసి కూడా పని చేయలేదంటే నాకు చెప్పండి, అర్థమైందా? రైట్, బయలుదేరుతాను. కొంత బాగా పెట్టుకోండి. ఈసారి ఎట్లో క్లీనింగ్ చేయించినాము అంతా, ఇంకా నుంచి కూడా వాళ్ళు కూడా ప్రొయాక్టివ్గా ఉంటారు. ఏడి అని ఏడి ఆడికి పోయినా దాయా, కొంత బాగా చూసుకో మా వాళ్ళని, ఏమైనా సమస్యలు ఉంటే కూడా చేస్తానండి.
ఖచ్చితంగా సార్.
ఏమన్నా వాళ్ళు ఏమైనా కంప్లైంట్స్ గింప్లైంట్స్ చేస్తే కూడా ప్లీజ్
సార్ లేదు సార్, ఆమె ఫోన్ నెంబర్ తీసుకుంటాను సార్. ఆమె డెత్ సర్టిఫికేట్ తీసుకొని నువ్వు ఈ రోజు మాట్లాడతాను.
దయచేసి అది కూడా అయిపో చేసేయండి ఆ పాపది. ఇమీడియట్గా డిసెంబర్లో పెన్షన్ ఎక్కించండి.
5వ తారీఖు లోపల ఎక్కిస్తాను.
రైట్ రైట్ అమ్మా, బయలుదేరుతా, పోయిస్తా.
ఏదైనా సార్ నొప్పులు వచ్చినాయి, అది కూడా లేదు.
అందుకని అది కూడా లేదా?
మాకు
యా నీకేంటికి పెన్షన్ ఎందుకు రావట్లేదు పెన్షన్? ఎంత నీ వయసు?
65
65కి అయితే రావాలి కదా.
రాలే అంటే మాది లేదు సార్, పొలం దండి అంటే బియ్యం కార్డు రాదు.
పొలం దండి ఉండి ఉంటుంది. బియ్యం కార్డు ఉంది.
ఉంది సార్.
ఇంకేమన్నా వీళ్ళందరికీ ఈసారి ఎక్కించి చూడండి అన్నా.
ఇప్పుడు 5వ తారీఖు లోపల నా దగ్గరికి వస్తే నేను ఎక్కిచ్చేస్తాను.
500.
ఏడ వాళ్ళు రారు ఇట్లా, నువ్వే వచ్చి చేపించుకొని పోవాలా.
ఓకే సార్.
నువ్వు గమ్ము నుండి ఇట్లాంటివి నేర్పియొద్దు.
లేదు సార్, ఓకే
నువ్వు అన్నా నువ్వు నేనేదో వాళ్ళకి, వాళ్ళు రారు, వాళ్ళు రారు, నువ్వు రావద్దు.
లేదు సరే సార్, నేను అవును సార్, సెక్రటరీ సార్.
పని ఎవరిది కాదు, రావాలా వాళ్ళు పేపర్లు తీసుకొని వస్తే చేస్తారు.
వాళ్ళే సార్.
మేమే ఇంటికి వచ్చి మేమే చేసి నేనే సంతకం పెట్టి అంటే ఏడైతుందా అన్నా?
ఎట్లయితుంది సార్? ఓకే.
చేపించుకోండి. 5వ తేదీ లోపల వస్తే ఆయన ఏదో పేపర్లు పెన్షన్ అది అప్లై చేసి చూద్దాం ఎవరెవరికి వస్తాయి సార్.
ఆధార్ కార్డు, రేషన్ కార్డు రెండు తీసుకొస్తే చాలు సార్ నాకు.
భూమి ఇంత ఉందంటే చెప్పు రొంత నాకు ఏముంది దాంట్లో.
భూమి ఉంటే
వయసు అన్నా రైట్.
కాదన్నా, భూమి ఎక్కువ ఉంటే కొలికి రాపిచ్చినాడు, పాస్బుక్ కాలే.
ఏమ్మా?